గత వారం రోజులుగా వైసీపీకి చెందిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిపై సంచలన ఆరోపణలతో కూడిన వార్తలు, కథనాలు కూడా వస్తున్నాయి. అంటే వాటిపైన స్పందిస్తూ విజయసాయిరెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి నిన్న విజయసాయిరెడ్డి సంచలన కామెంట్స్ కూడా చేశారు. ఎందుకంటే కొన్ని జర్నలిస్టుల పైన అలాగే కొన్ని మీడియా ఛానళ్ళ పైన ఆయన కొన్ని ఆరోపణలు అయితే చేశారు. మహాన్యూస్కి చెందిన వంశీ పైన, అలాగే ఏబిఎన్కి చెందిన వెంకటకృష్ణ, రాధాకృష్ణల పైన కూడా ఆరోపణలు చేశారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా నా పైన తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథనాలు సృష్టిస్తున్నారు, నా పైన లేనిపోని ఆరోపణలు సృష్టించి ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారంటూ వాళ్ళపైన మండిపడ్డారు. అంతేకాకుండా ఆయన రాజీనామా అంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని, పార్టీకి సంబంధించి నేను ఎలాంటి చెడ్డ పని చేయలేదు, అయితే నా పైన తప్పుడు ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి నా పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు వాళ్ళతో కలిసి కుట్రకు పన్నుతున్నారు, నన్ను డ్యామేజ్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నేను అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళని వదిలిపెట్టను అంటూ ఆయన అయితే సంచలన కామెంట్స్ అయితే చేశారు. అయితే దానికి సంబంధించి కొన్ని వార్తలు, వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా విజయసాయిరెడ్డి రాజీనామా అయితే ఆయన అఫీషియల్గా కానీ వైసీపీకి చెందిన సోషల్ మీడియాలో కానీ ఎక్కడా కూడా ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా పెట్టలేదు. అంటే ఆయన రాజీనామా చేయలేదని అయితే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అవి కొన్ని తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథనాలు అయితే ఆయన పైన వస్తున్న వాస్తవం. దాన్ని బట్టి మనం అంతా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.